సోమవారం నాటి ప్రజావాణి కార్యక్రమం రద్దు. Collector B Satyaprasad. September రెండవ తేదీ సోమవారం కలెక్టరేట్లో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని భారీ వర్షాల నేపథ్యంలో రద్దు చేస్తున్నట్టు కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో చెరువులు, కుంటలు, వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగవద్దనే ఉద్దేశంతో పాటు జిల్లా యంత్రాంగం అంతా సహాయక చర్యల్లో నిమగ్నమైనందున ప్రజావాణి కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్లు తెలిపారు. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని, ఫిర్యాదులు ఇవ్వడానికి కలెక్టరేట్ కార్యాలయానికి ఎవరూ రావద్దని, వచ్చే సోమవారం నాటి ప్రజావాణికి యథావిధిగా కొనసాగుతుందని కలెక్టర్ తన ప్రకటనలో వెల్లడించారు. భారీ వర్షాల దృష్ట్యా అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా అధికారులు, కలెక్టర్లతో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీడియో కాన్ఫరెన్స్. అతి భారీ వర్షాల నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించిన మంత్రి శ్రీనివాసరెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న అతి భారీ వర్షాల దృష్ట్యా అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు అవసరమైన పునరావాస చర్యలు పకడ్బందీగా చేపట్టాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ఆదివారం సాయంత్రం మూడున్నర గంటల ప్రాంతంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం నుంచి రాష్ట్ర ముఖ్య కార్యదర్శి శాంతికుమార్తో కలిసి జిల్లా కలెక్టర్లతో, అధికారులతో అతి భారీ వర్షాల దృష్ట్యా తీసుకుంటున్న చర్యలపై రివ్యూ నిర్వహించారు. సమీకృత జగిత్యాల జిల్లా కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్, అదనపు కలెక్టర్లు ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపినందున అధికారులంతా అప్రమత్తతో అందుబాటులో ఉండాలని ఆదేశించారు. మున్సిపల్, పంచాయతీరాజ్ అధికారులు గ్రామ పరిధిలో పురాతన శిథిల భవనాలు, గోడలు కూలే పరిస్థితులు ఉన్నట్లయితే వాటిని గుర్తించి నివాసితులను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. చెరువులు, లోతట్టు ప్రాంతాలపై ప్రత్యేక నిఘా ఉంచాలని సూచించారు. జిల్లా అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంపీఓ భారీ వర్షాల నేపథ్యంలో హెడ్ క్వార్టర్లో ఉండి సమన్వయంతో పనులు చేయాలని ఆదేశించారు. జిల్లాలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని, ప్రజల అత్యవసర పరిస్థితుల్లో ఫోన్ నెంబర్లను విస్తృతంగా ప్రచారం చేయాలని సూచించారు. అలాగే గ్రామాల్లోని లోతట్టు వంతెనల వద్ద నీటి ప్రవాహం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ నీటి ప్రవాహం అధికంగా ఉన్నట్లయితే దారులను మూసివేసి బారికేడ్లు, సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. విద్యుత్ సరఫరాకు ఎలాంటి అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విద్యుత్ పునరుద్ధరణ చర్యలు వేగవంతంగా చేపట్టాలని, విద్యుత్ వైర్లు తెగిపడిపోయినట్లయితే వెంటనే మరమ్మతు చేయాలని ఆదేశించారు. వర్షాల నేపథ్యంలో ఎలాంటి ప్రాణ, ఆస్తి, జంతు నష్టం వాటిల్లకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ అవసరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి అధికారులను, కలెక్టర్లను ఆదేశించారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కలెక్టర్ సత్యప్రసాద్.
పట్టణంలో శనివారం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జగిత్యాల పట్టణంలోని ప్రధాన రహదారులే కాకుండా పట్టణంలోని స్లమ్ ఏరియాలో నీరు రోడ్డుపై ప్రవహిస్తూ ప్రజల్ని ఆందోళనకు గురిచేస్తుంది. జగిత్యాల కోరుట్ల రహదారి గాంధీనగర్ సమీపంలోని అమీనాబాద్ ప్రాంతంలో రోడ్లపై నీరు ప్రవహిస్తూ ప్రజలకు ఇబ్బందులకు గురవుతున్నారన్న సమాచారం మేరకు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్తో పాటు మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య తదితర అధికారులతో కలిసి శనివారం రాత్రి పర్యటించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అలాగే ఆదివారం ఉదయం నుండి జిల్లా అధికారులను అప్రమత్తం చేస్తూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావివ్వకుండా, వర్షంతో ప్రజలు ఇబ్బందులకు పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో గత రెండు రోజులుగా వరుసగా కురుస్తున్న వర్షాలకు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దని కోరారు. ప్రజలు సాధ్యమైనంత వరకు ఇళ్లలోనే ఉండాలని, శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివసించే ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. డ్రైనేజీలు, కాలువలు, చెరువులు, వాగులు, వంకల వద్దకు ప్రజలు వెళ్లకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఎక్కడైనా ఇనుప స్తంభాలు, పరికరాలు ఉంటే పిల్లలను వాటి ముట్టుకోకుండా తల్లిదండ్రులు జాగ్రత్త పడాలని కలెక్టర్ సత్యప్రసాద్ ఆదివారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో ఒక నీరు ప్రవహిస్తూ ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. జగిత్యాల మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు సరిగ్గా పట్టించుకోవడం లేదని, డ్రైనేజీల సమస్యను పరిష్కరించాలని ప్రజలు ఈ సందర్భంగా కోరుతున్నారు. జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో పోలీసు అధికారులు, సిబ్బంది స్వయంగా పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. జగిత్యాల జిల్లాలో భారీ వర్షాలకు వాగులు, చెరువులు ఉప్పొంగుతుండటంతో పోలీసు అధికారులు, సిబ్బంది స్వయంగా పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదివారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. బ్రిడ్జిలు, కల్వర్ట్ల వద్ద వరద ఉధృతి ఉండడంతో జిల్లా ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూస్తున్నారని వెల్లడించారు. వర్షాల నేపథ్యంలో ప్రజలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఎలాంటి సమస్యలు ఎదురైనా వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేయాలని సూచించారు. అలాగే జిల్లాలో భారీ వర్షాలతో ప్రజలకు అసౌకర్యం కలగకుండా చిత్తడిగా మారిన మల్యాల పెగడపల్లి రోడ్డుకు జిల్లా పోలీసు అధికారులు మరమ్మతులు చేయించి రాకపోకలను పునఃప్రారంభించారని ఎస్పీ అశోక్ కుమార్ తన ప్రకటనలో వివరించారు.
అది ఖాళీ ఉంది లేదు. ఎందాక గతంలో ఎవరైనా వీళ్ళు ఆల్ స్టూడెంట్ ఎవరు
నీళ్ళు వచ్చినా పోయి దొరుకుతాయి, మళ్ళీ పోతే ముందుకు.
పురాణిపేట శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయ వార్షికోత్సవంలో కుంకుమార్చన, అన్నదాన కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్పర్సన్ తదితరులు. జగిత్యాల పురాణిపేటలో శ్రీ లోకమాత గాజుల పోచమ్మ తల్లి దేవాలయం అరవై రెండవ వార్షికోత్సవంలో భాగంగా ఆదివారం మధ్యాహ్నం మూడున్నర గంటల వరకు కుంకుమార్చన, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ శ్రీమతి అడవల జ్యోతి లక్ష్మణ్ మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతాల్లో పాల్గొని ఆలయంలో పూజలు చేశారు. పూజల అనంతరం లక్కీ డిప్ ద్వారా గెలిచిన భక్తులకు అమ్మవారి శేషవస్త్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు చైర్పర్సన్ సన్మానించి అమ్మవారి ప్రసాదం అందజేశారు. లోకమాత పోచమ్మ తల్లి ఆశీస్సులతో జగిత్యాల పట్టణ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చైర్పర్సన్ అడవాల జ్యోతి ఆకాంక్ష వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కార్యవర్గం తదితరులు పాల్గొన్నారు.
దాస సావిత్రి గారు పైకి మధ్యన కావచ్చు. వయసు భవతి సదా పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే వచ్చేది ఉండదని చెప్పిన అమ్మా హారతి పట్టుకున్న తల్లి లైన్కి ఒక్కటి ఉన్నా పర్వాలేదు. మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి, ఇంట్లో పెద్దల చిన్నల బ్రోచే, పెద్దల పిన్నల బ్రోచే సాధన వరలక్ష్మి, మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి వరలక్ష్మి, మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి. గారు పూరి పులిహోర పేని ద్రాక్షల కదలి సంత్రా మామిడి దానిమ్మ కొబ్బరి
గ్రాములు కొమురవెల్లి బ్రహ్మయ్య గారు, అరవై గ్రాములు ముద్దనపల్లి రాజలింగం గారు.
పోచమ్మ తల్లి, లోకమాత పోచమ్మ తల్లి అరవై రెండవ వార్షికోత్సవ సందర్భంగా కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి శ్రీ లలితామాత అరవై రెండవ వార్షిక సందర్భంగా ఈరోజు కుంకుమార్చన చేయడం జరుగుతుంది కాబట్టి ఆ తల్లి ఆశీర్వాదాలు ప్రతి ఒక్క మాత పైన ఉండాలి. ఇక్కడికి విచ్చేసిన ప్రతి మాత ఆ తల్లితో సమానమే కాబట్టి అందరికీ ఆ తల్లి ఆశీర్వాదాలు, అష్ట అష్ట ఐశ్వర్యాలు, అలాగే నిండు నూరేళ్లు సౌభాగ్యాలతోటి వెలుజిల్లుతూ ఉండాలని చెప్పేసి ఆ తల్లిని కోరుతూ, మరి నేనైతే ఈ పూజ చేయలేదు, మరి నాకు కూడా కొంచెమో గొప్ప ఆ తల్లి పుణ్యం మీరందరు చేసినందుకు నాకు కూడా ఈ సౌభాగ్యం లభిస్తుందని చెప్పేసి కోరుకుంటూ, మరి అట్లాగే ఇప్పుడు ఎవరికైతే మరి కూపన్ ద్వారా ఐదు చీరలు ఇవ్వడం జరిగిందో మరి రాని వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఆ తల్లి ఆశీర్వాదాలు ఇంక అంతకంటే గొప్పగా ఉంటాయని చెప్పేసి మీ అందరినీ కోరడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు సంతోషమే కాదు, రాని వాళ్ళు అంతకంటే సంతోషంగా ఉండాలి. అంతకంటే ఇంకెక్కువ వచ్చేది ఉంది కాబట్టి ఇది రాలేదేమో అని చెప్పేసి. అందుకని అందరూ ఆ తల్లి ఆశీర్వాదాలు ఈ జగిత్యాల పట్టణ ప్రజల మీదనే కాకుండా మనందరి మీద, ఇంకా చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక చిన్న విజ్ఞప్తి మీ అందరికీ. ఇప్పుడు ఈ వర్షాకాలంలో మీరందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరడం జరుగుతుంది. ఎందుకంటే డెంగ్యూ జ్వరాలతో పాటు ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా కొంచెం జాగ్రత్త తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.